ਬਲੋ ਘਰਬਦਨਨੀ ਪੂਜੀ ਕਰਵਾ ਦੇਸੀ ਅਰੇ ਮਤਾ ਮਾਹਮੜੀ ਪੜਲੋ ਅਰੇ ਬੰਦਰਨੀ ਪੜਲੋ ਘਰਬਦਨਨੀ ਪੂਜੀ ਗੱਦ ਅੱਦਿ ਮੇ ਦੇਸੀ ਘਰਬਦਨਨੀ ਪੂਜੋ ਘਰਵਾ ਦੇ ਦੇਵੋ அடி மந்த மாவணி பல்லு மந்தடி பல்லு அடி மந்த மா பள்ளு ாத మారుడు ఈ కన్నా మందారా వారి గురు పుట్టి ఈ కన్నా మందారా వారు గురు కడుపులో ఉండగా కలవాట్లోనేది ఇది అల్చత్ర ਕੜਾਉਂਦੰਨੇ ਇਹਨ ਦੇ ਯਾਨਾ ਵਾ ਵਾ ਉਹ ਨੂ ਦੇਵਰ ਵਾਲੀ ਵਾਰੋ ਪੇੜ ਵਾਲੀ ਵਾਰੇ ਪਸੰਦ ਮਰੀਵੇ ਅੱਲਾ ਦੇਵਾਸ ਆ ਤਲੜਾ ਦਨਾਲੋ ਵਾਰਿਆ ਲਗ ਨਾ ਤਲਿ ਦੇਵਾਸ ਇਹਨ ਦੇ ਯਾਨਾ ਗਾ ਰੋ ਕਹਾਵਾ ਇਹਨਾਂ ਦੇ ਯਾਰ ਮਲਿੰਦੇ ਰੇ ਦੇਵ ਨੀ ਨਰਾਏੁੰਦੀ ਕੀ ਕਰੇਂਗਾ ਮਾ ਤੇਰਾ ਪਟੜਾ ਨਾ ਮੰਗੋ ਆੜੀ ਦੇਵ ਨੀ ਮੁਟਤਾਂ ਇਹਨਾਂ ਦੇ ਜਿਵੇਂ ਦੇਵੰਦੋ ਇਹ ਮੁਟਤਾਂ ਰਮਾ ದಡವಕೆ ಮಾ ತಲ್ಲಿ ತಂಗಿನ ಇ ನಾಯನ ಬೀ ಮಾ ಕಬ್ರೂ ಇಡೂ ಇನ್ನು ಮಾಮಂತ ಓ ಮಾತಾವು ಇನ್ನು ಮಾಮಯ ರಾಠೋಡು ಮಗ ಚೂ ತೀ ಮಾಮಯ ಮಾಮಯ ರಾಠೋಡು ಮಗ ಸೋಮೇ ಮಾ ತಲ್ಲು మన్నాడు వాడి కవురాజు ఏ రమరాజ రమ్మో అయ్య మోనాలయ్య నిజునికులు చెప్పమన్నాడు మోనాల ముద్రమ్మ అయ్య తినికులు ఆ రకమీజన్న నీతో చెప్తే అప్పుడు ఏమి అన్న నన్ను గెలిచినట్టు అడి తల్లిలో దేవత ఏ రీతి కొన్నాడు తల్లి దేవత நடு பாலச்சு சாரிதல் எல்லாரும் நடுக்கட நடுவோ ரமமின ஆடெக்கடை நாடோ ரமணியூ அது ஆங்க செ தள்ளி தேவ అరణూలో నీరన్నీ వయన్ని గోగులు ఆ రక్కమితో చెప్పితే ఆ రక్కు మీ అల్లు అరణి తోని చెప్పిరు అప్పుడేమి అన్ననని గెలిచినట్టు అప్పుడేమి ఎల్లు అని గెలిచిన టూ మా మా మామతో మామై చెప్పిస్తావు ఈ మామయాల టూడు மாட மாட்ட மா பையம்பனாயிரான இனி கருக்கோடி புல்ஜில் இனி காராறு கட்டிட ஏரியான கௌரஸ் இது நாகமா யார காண தேவரையன் ਯਾਰ ਜਿਵੇਂ ਮੇਰਾ ਬੁੱਢੀ ਵਈਆ ਬੋਲੀ ਅਰੇ ਪਟਗਏ ਮਨਣਾੜੋ ਅਰੇ ਮੰਤਰਾਂ ਨਾਲ ਜਿੱਤ ਮਰ ਜੱਟੇ ਕਿੜੇ ਮੰਤਰਾਂ ਜਾਣੇ ਚੋਈ ਇਹਨਾਂ ਵਾਰੀ ਰੱਤੀ ਨਾਲੋ ਯਾਰਾ ਗਾ ਰੋ ਦੋਰਨ ਕਰ ਗੋੜੀ ਕਿੜੇ ਜੜਾ ਵਗ ਮਾਤਲੋ ਆਈ ਹੋ ਦਾ ਕੋਰੀ ਗਰ ਮੇਦਰ ਗੜ ਤਾਰ ਗੜ ਲਵਮ జడపక మా తల్లి ఈ ఎదురు కాళ్ళ తాను పెరిగి ఉండదమ్మా నేను పైవాడు తల్లి మా తల్లు నువ్వు జడబే మా తల్లి చూనండీ చాలా ప్రయాణమయ్యో అని ఆ రిజితీడ అమ్మతోనే ఆ ఆ ఇసుకమారు అక్కడ వా రాజునవుతూ ఉన్నాడు క్కడ రాజులో అరవతారున్నాడు ఆ పచ్చకటి మూపు రో ఆ హెరికలకు అరవ తెడు కడి మా ఆ తోడు ముద్దరు అరవో ఇచ్చి వెండి వారాలు వేస్తున్నాడు ఆ నాగబాబుని కో ఆ కోడి కుట్టు ఆరవేసడు ఇది బట్టి మారువ తానన్నాడు ఈ గాలిజీ మురి గాయించినాడు అడు శ్రీ గాలిజీ గాయించినాడు అప్పుడు రాత్రి పన్నెండు గంటలు ఆగింది ఆ రమ్మ రమ్మో ਦੇਵ ਰੋਜ ਵਾਤੋ ਜਣਗੇ ਮੈਂ ਤੱਲੀ ਤੰਕਰੀ ਦਾ ਇੰਦਰੀ ਗਾਲ ਤਾਰੇ ਰਿਗਣਾ ਬੰਨਾ ਬਈੜਕ ਮੈਂ ਤੱਲੀ ਬਈਮਨੀ ਕੇਲਾ ਫੇਰ ਅਨ ਕਰੇ ਜਨ ਮਾਰੋ ਹੜਾ ਤਰਨੜੋ ਇਰੀਦੋ ਨਾ ਤੱਲੀ ਲਵਸ ਈ ਹੈ ਗਰੜੇ ਮਾਰੜੋ ਆਦਵ ਜਨ ਮਾਲ ਕੋਚੜੋ ൂട്ടു ആവരു എല്ലോ ആലോന ദൂരെവറു കാരു നായ ഭനവാടനന്ദ്ര ൂര് അറികട്ടിഞ്ചോ കാലപൂരകളാട് പൊക്കി അടുത്ത തള്ളിടോ അടുത്താള പ്രദേശോ എരി തല്ലി ദേവാസ

அடைய நாட்டகிரி அடகி ஒரு நாகாரி வாங்கார மாம கண்ணவன் வாங்கார ஒரு மாம கணவன் கோபிட்டு கொன்னார பதுக்குது கோபிட்டு ஒரு கொன்னார பதுக்குது போய் ராஜ உண்டன பிடிச்ச ராஜபயிர் பதுக்குதும் ਈਰਮਾ ਘਰ ਵਿਟੋ ਹੋ ਵਾਗਨੋ ਰੀ ਨਾਇ ਰਾਣਾ ਬਾਵਾ ਨਾਮਕਮਾਰ ਏ ਰਾਦੇ ਦਿਨ ਵਿਟੀ ਰਾਦੇ ਵਈ ਬਦਕਦੇ ਕਲ ਨਾ ਰਾਜ ਮੇਦ ਪਰ ਰਾਜ ਵਈ ਬਦ ਏ ਰਾਮਾ ਨਾਦੋ ਈ ਪੜ ਤਲੁਰ ਦੇਵਾਦੋ ਈ ਨਾਇ ਰਾਣਾ ਬਾਵਾ ਨਾਮਕਮਾਰਾ ఈతన జీవిత నాది ఎవరికి ఆడరారురి నేనేవి చెయ్యి దైవం అన్నాదే ఆ మాటలున్నాడు కాలో మాధవుడు మా తండ్రి ఎక్కడో ఎక్కడ ఉన్నాడు చెప్పమన్నాడు ఆడెక్కడ ఉన్నాడో తన చెప్పమన్నాడు ఆ మాటలు నాది తల్లిదేవస మీ తండ్రి వాళ్ళ దేవుడు మీ రాకండే చెడు రాగిశంకుళ్ళు ఓడ బుగ్గు చే కదల కొన్నే చే కంచి శంకులు మీ చంద్రుపతి నుంచి అక్కడుంచినాడు మీ మామ సౌరాజమాకడు మాధవుడు అడి కలభారం గీచడు రాగి శంకులు రాలి రాలిపోరాయి రాగి సైకిల్ రాలి అని రాలిపోరాయి ముక్కు శంకులు అని ఊడు కంచు సంకుల్లో అని కదిలిపోరాయి పరభూము కట్టోడు రాజు వత్తన్నాడు అల్లంతా దారు వరదల గీసూ ఈన నీ కమరా ఈయన కమరాజుతో చెప్పోము నీ తిరిగి మాలిగట్టించుతాను గణగపతి దేవుడు కాడికి పాదాల పడతాడు ఆ మాటలున్నాడు చిన్న కుమారుడు కుమారుడున్నాడు మాటలో కాడితే మాయమన చేసి ఈ మాటలో కాడి వరి అని మాయమన చేసాడు ఏ రీతికున్నాడు చాను కవరాజు ఏ రీతికున్నాడు కవరాజుకి కబురు చెప్తానని